Hello, welcome to Cook with Asra Anjum channel. Evening time snack అండి, ఉల్లిపాయ పకోడీ. కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆయిల్ అండి ఫ్రై చేసుకోవడానికి, కరివేపాకు, సాల్ట్ అండ్ శనగపిండి. ఇది ఎలా కలుపుకొని ఎలా చేయాలో చూపిస్తానండి. అందరూ లైక్స్ ఇవ్వండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కలుపుకోవాలండి. ఉల్లిపాయల్లో నీరు వదిలేంత వరకు అలా కలుపుకోవాలి. కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు, సాల్ట్, ఆనియన్, పచ్చిమిర్చి. మా అత్తయ్య గారు చాలా బాగా చేస్తారండి పకోడీ. పిండి యాడ్ చేసుకుందామండి ఇప్పుడు. మా అత్తయ్య గారు ఇంకా కారం అది ఏమి వేయరండి, పచ్చిమిరపకాయలే ఎక్కువ కట్ చేసుకుంటారు. అండ్ కొంతమంది పకోడీలో తినే సోడా కూడా వేస్తారు, మేము అది కూడా వేయమండి. చాలా బాగా వస్తాయి. ఎలాగుందో మీరు చెప్పండి చూసి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందామండి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేసుకుందామండి డీప్ ఫ్రైకి. సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాం మేము. నూనె ఎక్కువ లాగదండి సన్ఫ్లవర్ ఆయిల్ అయితే. ఆయిల్ హీట్ ఎక్కిందండి, పకోడీలు వేసుకుందాం. ఇలా దూరగా వేంపుకోవాలండి పకోడీ. మన వేడి వేడి పకోడీ రెడీ విత్ టీతో. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. వేడి వేడి పకోడా. వేడి వేడి పకోడీ రెడీ అయిపోయిందండి టీతో. టీ.